ఓం దివ్యాత్మ స్వరూపులైన KMC channel ప్రేక్షకులకి నమస్కారము.
నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
కంఠంలో ప్రాణం ఉంటుంది కదా, కంఠం నుండి సహస్రానికే ప్రాణాయామం చేయాలి, కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు అని వాడుతారు అని చమత్కరించి బరువైన శరీరం కలిగిన ఉద్యోగులైన ఫ్యామిలీ లైవ్ గురూజీలు మూలాధారం నుండి చేసే సాధన తప్పు అంటున్నారు. ఋషులకు తెలువదా ఈ గృహస్థు గురూజీలే మేధావులా?
చాలా చక్కటి ప్రశ్న. ఇప్పుడు క్రియాయోగ ప్రశ్న జవాబులు. అయితే చాలామంది ఈ మధ్యలో సాధకులంతా ఋషి పరంపరగా గురు పరంపరగా అనేకమైన గ్రంథాలు రాయబడ్డాయి. మరి ఈ మధ్యలో చాలామంది కన్ఫ్యూజ్ చేస్తున్నారు. కంఠం నుంచి సహస్రారం వరకు చేసేదే నిజమైన సాధన, మూలాధారం నుంచి చేసేది చాలా తప్పు సాధన అంటున్నారు అని. అంటే లేదు నాయన, ఋషులకు తెలియదా? వివేకానంద స్వామి ధ్యానయోగము రాజయోగం అనే పుస్తకం రాశారు. అలాగే గడికోట సచ్చిదానంద యోగీశ్వరులు కూడా అద్భుతమైన గ్రంథం రాశారు. మలయాళ స్వామి ఎన్నో గ్రంథాలు రాశారు. అలాగే మలయాళ స్వామి ఓంకారం అనే గ్రంథం రాశారు. లాహిరి మహాశయ ఎన్నో గ్రంథాలు రాశారు. ఒక యోగి ఆత్మకథకు ప్రపంచ ఖ్యాతి పొందిన గ్రంథము. ఉపనిషత్తుల్లో 108 ఉపనిషత్తుల్లో 20 ఉపనిషత్తులు యోగ శాస్త్రాన్ని చెప్తున్నాయి. రామాంజనేయ సంవాదములో శ్రీరామచంద్రులు షట్చక్రాల గురించి, అష్టాంగ యోగం గురించి చాలా చక్కగా ఆంజనేయ స్వామికి వివరించారు రామాంజనేయ సంవాదములో. అలాగే ఉత్తర గీతలో కృష్ణ పరమాత్మ అష్టాంగ యోగం గురించి చాలా అద్భుతమైన వివరణ ఇచ్చారు. అలాగే పతంజలి మహర్షి శివ సంహితలో శివపరమాత్మ యొక్క పార్వతీమాతకి అష్టాంగ యోగం గొప్పతనము వివరించారు. మరి అలాగే సప్త ఋషులు సమస్త దేవీ దేవతలు ఈ సాధనలు చేశారు. మరి ఈ నిన్న మొన్న వచ్చిన వాళ్ళు ఎందుకు ఇంత కన్ఫ్యూజ్ చేస్తున్నారంటే వాళ్ళు కన్ఫ్యూజ్ అనమాట. ఎందుకంటే వాళ్ళకు ఒక క్లారిటీ లేదనమాట శాస్త్రాల మీద. కానీ ఈ తపస్సు చేయలేదు, ఏదో నార్మల్ జీవితము, ఉద్యోగం అది ఇది చేసుకుంటూ, లేకపోతే నార్మల్గా ఏదో వ్యాపారాలు చేసుకుంటూ ఉంటే ఆ వ్యాపారాల్లో నష్టాలు వచ్చి ఏం చేసేస్తారు, గురూజీలుగా మారుతారనమాట. ఇక దీన్ని ఆధ్యాత్మికాన్ని ఎవరు నోరు పెద్ద చేస్తే పెద్ద గురూజీ అంటారు అనేది ఒక ఇదే వచ్చింది ఈ మధ్యలో. ఎందుకంటే ఈ మధ్యలో ఇది మాయ ప్రపంచం అనమాట. దానికి అవగాహన లేకుండా యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవడము, పుస్తకాలని చూసి ప్రవచనాలు చెప్పడము, లేదంటే రకరకాలుగా వీళ్ళే అందులో ఇందులో ఇంత రాసి ఓ పుస్తకం తయారు చేయడం, ఓ రాయడము ఇట్లా చేస్తుంటారు. మెయిన్ ఏంటంటే తనకు క్లారిటీ లేదు గనక కొంతమంది చాలామంది ఒక గృహస్థ గురూజీ తయారైపోయి టోపీ పెట్టి భార్య పిల్లలు సంసారంలోనే ఉండి చాలా ఫేమస్ అయ్యాడు అనుకోండి అడ్డు మార్గంలో.
అడ్డదారిలో ఫేమస్ అయ్యాడు అనుకో, ఇంకో గృహస్థ గురూజీకి ఆయన ఆదర్శం అనమాట. ఓహో ఇట్లా కూడా అడ్డుదారి వెళ్ళొచ్చు, ఆయన ఏం వదలలేదు, ఏం త్యాగం లేదు, ఏం తపస్సు లేదు, ఇంత ఫేమస్ అయ్యాడు, మరి నేను కూడా ఎందుకు కానీ ఇంకొక ఆయన ఇన్స్పిరేషన్ అవుతుంటారు. ఇట్లా చీడ పురుగులాగా పుట్టి అందరినీ కొత్త వాళ్ళు, వీళ్ళు నార్మల్ పర్సన్, వీళ్ళకి సాధనలు తెలియదు అనేది గురు పరంపరలు లేరని తెలియదు కదా పాపం, కొత్త వాళ్ళు కొంతమంది కన్ఫ్యూజ్ అవుతుంటారు, వీళ్ళకి కూడా కొంతమంది ఫాలోవర్స్ ఏర్పడుతుంటారు. అయితే ఇక్కడ గురు పరంపరలో ఉన్న వాళ్ళు ఒక 15-20 సంవత్సరాల కింద ఇచ్చిన ఉపన్యాసాలకి ఇప్పుడు లేటెస్ట్గా ప్రజెంట్గా ఇచ్చిన ఆ ఉపన్యాసానికి ఏమాత్రం భేదం ఉండదు. వీళ్ళకి ఒక క్లారిటీ ఉంది. గురువుల దగ్గర శాస్త్రాలు చదివారు, గురువుల దగ్గర ప్రవచనాలు విన్నారు, గురువుల దగ్గర సందేహాలు తొలగించుకున్నారు, తపస్సు చేసుకున్నారు. కాబట్టి శాస్త్ర ప్రకారంగా, అనుభవ ప్రకారంగా, గురువులు చెప్పిన ప్రకారము ప్లస్ శాస్త్ర ప్రకారము ప్లస్ అనుభవ ప్రకారం, ఈ మూడు టాలీ అవుతాయి అన్నమాట వీళ్ళవి. ఇక ఎప్పుడు ఇంకా 20 సంవత్సరాల తర్వాత పలికినా, రాత్రి లేపినా, పగలు లేపినా, అడిగినా, ఎప్పుడు అడిగినా, రాత్రి పడుకున్నప్పుడు లేపి అడిగినా, పగలు అడిగినా, ఏ టైంలో అడిగినా ఒకటే మాట వస్తుంది వీళ్ళ నోటి గుంట. గురువాక్యము, శాస్త్రవాక్యము, అనుభవవాక్యము మూడు ప్రమాణంగా ఉంటాయన్నమాట. కనుక వీళ్ళకి క్లారిటీ లేదు కనుక ఒకప్పుడు వేదాలను ఎక్కిరించిన వాళ్ళు ఇప్పుడు వేద బ్రహ్మాన్ని పెట్టుకుంటారు. ఇక అలాగే తర్వాత ఇప్పుడు ఈ శాస్త్రాన్ని ఖండించిన వాళ్ళు ఇంకో తర్వాత ఈ శాస్త్రం ఒప్పుకుంటారు. ఇంకొకటి అంటే ఒక క్లారిటీ లేదనమాట. ఇప్పుడు ఒకటి, రేపు ఒకటి, ఇంకొకటి. కనుక ఏ పుస్తకం చదివితే ఇంకా దాని ప్రకారమే చెప్తారు. అది శాస్త్ర ప్రమాణం పుస్తకం కాకుండా ఈ ఆఫ్ మైండ్ బుక్స్ ఏదన్నా ఉంటే అవి చదివి ఇక ఇదే రైట్ అంటారు. అంటే వీళ్ళకి ఒక క్లారిటీ అనేది లేదనమాట, పుస్తక ప్రకారంగానే ఫాలో అవుతారు. కనుక ఈ విధంగా ఉపనిషత్తులన్నీ ప్రమాణంగా తీసుకోవాలి ఏదైనా కానీ. కనుక పతంజలి మహర్షి చెప్పారు, భగవద్గీతలో 6వ అధ్యాయంలో మొత్తం ధ్యాన యోగం చెప్పారు. అలాగే ఉత్తర గీతలో కూడా ఈ షట్చక్ర వివరణ చాలా చక్కగా చెప్పారు. కనుక మనం భూమి మీదనే వ్యవసాయం చేస్తామండి, ఆకాశంలో వ్యవసాయం చేయము. మూలాధారం అంటే భూతత్వము. ఏదైనా కానీ భూమి మీదనే వ్యవసాయం చేస్తాము, ఆకాశానికి ఎగిరినా మళ్ళీ భూమి మీదకి రావాల్సిందే. ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది మూలాధారం భూతత్వము. పంచభూతాలు, పంచచక్రాలు, పంచభూతాలు అనమాట. మూలాధారము భూతత్వము, స్వాధిష్టానము జలతత్వము, ఈ యొక్క మణిపూరకము అగ్నితత్వము, అనాదము వాయుతత్వము, విశుద్ధ చక్రము ఆకాశతత్వం. ఈ పంచభూతాలు పంచచక్రాలు అనమాట. కనుక ఈ మూలాధార చక్రం అనేది భూతత్వం. ఈ భూతత్వం అనేది ఏంటిదంటే ఇక్కడి నుంచే మనం అన్ని సాధనలు స్టార్ట్ కావాలి, ఇక్కడి నుంచే ప్రారంభమవుతాయి అన్ని సాధనలు మూలాధార చక్రం నుంచే. కనుక అలాగే ఈ యొక్క సహస్రారం అనేది ఈ యొక్క రిటైర్మెంట్ స్టేజ్ లాంటిది, ఉద్యోగికి రిటైర్మెంట్ స్టేజ్ లాంటిది. అలాగే అది నిర్వికల్ప సమాధి స్టేజ్, మహానిర్వాణ స్టేజ్. ఇక అక్కడ నిలిచిన తర్వాత ఇంకా ఏమీ సాధనలు అక్కడ చేయవలసిన అవసరం ఉండదు. అక్కడ నిలవాలంటే అంత సులభం కాదు. కలెక్టర్ ఒక రోజు అవుతారా, డాక్టర్ ఒక రోజు అవుతారా, ఇంజనీర్ ఒక రోజు అవుతారా? కనుక ఎంతో 18 సంవత్సరాలు కష్టపడి చదివితే అవుతారు. అలాగే ఇక్కడ కూడా సాధన అనేది గత జన్మ సంస్కారం ఉండాలి, గురు పరంపర కరెక్ట్ది దొరకాలి, కరెక్ట్ సాధన దొరకాలి, మనసు సహకరించాలి. సాధన చక్కగా చేసినప్పుడే అప్పుడు ఆ స్థితికి సహస్రారానికి చేరుకోగలుగుతారు. కానీ సాధన సాగేదంతా మూలాధార చక్రం నుంచి ఆజ్ఞ చక్రం వరకు సాధన సాగుతుంది అంటారు లాహిరి మహాశయ. ఇక సహస్రారంలో నిలిచిన తర్వాత సాధనని రీచ్ అయినాం, సాధనకు అతీత స్థితి, ఇంకా సాధన చేయవలసిన అవసరం లేదు, సాధన పూర్తి చేసిన స్థితి అన్నమాట అది. అయితే ఇది మూలాధారం నుంచే ఈ యొక్క స్టార్ట్ అవుతుంది. మూలాధారం నుంచి ఆజ్ఞాచక్రం వరకే ఈ సాధన సాగుతుంది. అయితే మూలాధారం నుంచి స్టార్ట్ కావాల్సిందే. ఏవైనా మొక్కలు మనుషులు పుట్టాలంటే భూమి మీదనే పుట్టాలి, భూమి నుంచే మళ్ళీ డెవలప్ కావాలి అవి. కనుక మూలాధార చక్రంలో కుండలిని యాక్టివేట్ అయినప్పుడే ఒక్కొక్క చక్రాన్ని శుద్ధి చేసుకుంటూ వెళ్ళి సహస్రారంలో నిలిచినప్పుడు అప్పుడు సమాధి, నిర్వికల్ప సమాధి స్థితి లభిస్తుంది. కానీ ఈ యొక్క మూలాధారం లేకుండా డైరెక్ట్ మూలాధారం నుంచి స్టార్ట్ కావాల్సింది. అక్కడ కుండలిని శక్తి ఉంటుంది. లలిత సహస్రనామాలు చదవండి తెలుస్తుంది. మూలాధారే స్థితే దేవి, మూలాధారంలో ఈ యొక్క కుండలిని శక్తి రూపంలో అమ్మవారు ఉంటుంది. కొంతమంది గుళ్ళు కట్టిస్తారు, అమ్మవారు భక్తులమంటారు, కుండలిని శక్తి ఎక్కడ ఉంటుందో తెలియదు, ఏడ మేలుకుంటుందో తెలియదు. ఈ లోపలనే గురూజీలు అయిపోతుంటారు, రాజయోగులం అంటారు, అచలమతం గ్రంథాలు చదువుతారు. అచలమతంలో దరిద్రం ఏంటిదంటే మాంసం తిను మందుగొట్టు రాజయోగులమను, రాజయోగులం అనుట రాగరోగులు అయి తిరుగుట. కనుక ఇవన్నీ ఇక ఏ సాధన నీకేలను వీసానికి పనికిరాదు వినుమా అయ్యా అంటారు. ఏ సాధన అవసరమే లేదు, అహం బ్రహ్మస్మి అనుకో అనుకో అయిపోయి అహం బ్రహ్మస్మి. చదివితే ఉద్యోగం వస్తుంది కదా, ఆమె కలెక్టర్ ఆమె డాక్టర్ అనుకో. ఇంకా తింటే ఆకలి పోతుంది కదా, తిన్నాను అనుకో, కడుపు నిండింది అనుకో. ఈ సాధన చేస్తే మోక్షం వస్తుంది కదా, అహం బ్రహ్మస్మి స్థితిలో ఉంటాం కదా, అహం బ్రహ్మస్మి అనుకో ఇంకా చాలు అంటారు. కనుక సాధన చేయకుండా ఈ ప్రపంచంలో ఏది లభించదు. అన్నం తినకపోతే ఆకలి పోదు, ఔషధం తినకపోతే రోగం పోదు, సాధన చేయకపోతే మోక్ష స్థితిని అందుకోలేరు. కనుక ఋషులు రోజుల తరబడి తపస్సు, ఘోర తపస్సు చేస్తే ఋషులుగా మారారు. కనుక అట్లా మనము వైరాగ్యం కలిగి ఉండాలి, శరణాగతి కలిగి ఉండాలి. గృహస్థాశ్రమం తప్పు కాదు, భార్య పిల్లలతోటి ఉండండి. అడవులో పోతే మోక్షం దొరకదు, ఇంట్లో ఉండే సాధన చేయాలి. గృహస్థులు డ్యూటీ చేయండి, సంసారం చేయండి, పిల్లలు కనండి, ఉద్యోగాలు చేయండి, ఇవన్నీ తప్పు కాదు. ఈ అన్ని చేస్తూ దీంతో పాటు సాధన చేయండి. సాధన చేస్తేనే మోక్షం వస్తుంది. ఎవరైనా గృహస్థులు కాదు, సన్యాసులు కాదు, బ్రహ్మచారులు కాదు, ఎవరైనా సాధన చేస్తేనే మోక్షం వస్తుంది. అడవిలో పోతే దొరకదు. కాకపోతే అడవిలో ఏకాంతం ఉంటుందని అన్నీ వదిలిపెట్టిన సన్యాసులు త్యాగులు వెళ్తారు వాళ్ళ మోక్షం కోసం. కానీ అందరు ఇక్కడే వెళ్ళండి అని ఏ ఋషి చెప్పడు. కనుక ఆయనకు వైరాగ్యం వచ్చింది కాబట్టి వెళ్ళిండు. ఆయన బ్రహ్మచర్యము సన్యాసము తీసుకున్నాడు, ఆయన పర్సనల్ అది, ఆయన భగవంతుడే కావాలనుకున్నాడు. అందరికి అంత త్యాగం ఉండదు కదా, మరి మిగతా గృహస్థాశ్రమంలో ఎక్కువ ఉంటారు కదా. గృహస్థాశ్రమంలో ఉన్నప్పుడు మన ఇల్లునే ఒక ఆశ్రమంగా మార్చుకొని ఉదయం సాయంత్రాలు సాధన చేయండి అని శంకరాచార్యులైనా గృహస్థులకి ఇలాగే చెప్పాడు, బుద్ధుడైనా ఇలాగే చెప్పాడు.
వివేకానంద స్వామి అయినా ఇలాగే చెప్పారు. మలయాళ స్వామి గృహస్థ ధర్మం అన్నారు, సన్యాస ధర్మం అని అనేకమైన గృహస్థులు ఎట్లా ఉండాలి, ఎట్లా సాధనలు చేసి తరించాలనేది గ్రంథాలే రాశారు. సన్యాసుల ధర్మాల గురించి రాశారు, వాళ్ళు అలా ఉండాలని. సన్యాసుల ధర్మాలు ఇలా ఉంటాయి, గృహస్థుల ధర్మాలు ఇలా ఉంటాయి. కానీ ఋషి పరంపరలో సన్యాసులు త్యాగులు ఉంటాయి కాబట్టి మీరు ఇలా జీవించండి అని, మీ గృహస్థాశ్రమంలో ఉండి సాధనలు చేసి తరించండి అని ఆ యొక్క పూర్వకాలంలో సన్యాస గురువులు ఉపదేశం చేసేది. ఎందుకంటే గృహస్థులకు తపస్సు చేయడానికి టైం ఉండదు, సంసారమే తపస్సుగా మారిపోతుంటుంది. కనుక వాళ్ళు అజ్ఞాన స్థితిలో ఉంటారు. కనుక గృహస్థులు జ్ఞానిగా ఉండి గృహస్థాశ్రమంలో ఉంటే మంచి సంతానాన్ని కలిగిస్తారు, సమాజానికి అందిస్తారు, మంచి సమాజానికి ఎంతో మేలు చేసేది గృహస్థాశ్రమం. గృహస్థాశ్రమం మీదనే మిగతా ఆశ్రమాలు ఆధారపడి ఉంటాయి. కానీ ఈ గృహస్థు యొక్క జ్ఞానం లేకపోతే, గృహస్థు సరిగా వ్యవస్థ సరిగా లేకపోతే గృహస్థాశ్రమం మిగతా ఆశ్రమాలకు అన్నిటి కూడా చాలా ఇదవుతుంది. కనుక గృహస్థుకు చక్కగా జ్ఞానం కలిగి ఉండాలి. కనుక ఈ యొక్క గృహస్థుకు టైం ఉండదు కనుక ఆ యొక్క అన్ని బాధ్యతలు నెరవేర్చేటప్పుడు బిజీ బిజీ లైఫ్లో అతనికి దొరికిన తక్కువ టైంని ఉదయం సాయంత్రాలు సాధన చేసుకోవాలి. కనుక మేము సంసారాలు వదిలిపెట్టి, వ్యాపారాలు వదిలిపెట్టి గురువులుగా తయారవుతామంటే ఏమొస్తుంది? ఏమి లాభం లేదు. చేతుల రూపాయి పెట్టి వీడు చెడిపోయా, చెవుల మంత్రం చెప్పి వాడు చెడిపోయా అన్నట్టు అవుతారు. అంతే, అంతకుమించి ఇంకేం లేదు. కనుక ఆ విధంగా సన్యాసులకి ఏమో చిన్నప్పుడే వైరాగులు అయిపోయి తపస్సు చేసి ఉంటారు, అడవుల తిప్పలు పడ్డరో, తలకిందులుగా తపస్సు చేశారో, ఆకులలో తిన్నారో, దుంపలు తిన్నారో, ఏం చేశారో వాళ్ళ కష్టాలు పడ్డరు, వాళ్ళు తపస్సు చేసి ఎన్లైటన్మెంట్ పొందగలుగుతారు. పొంది వచ్చి మనకు బోధించడానికి వాళ్ళకి అర్హులు. కనుక ఇప్పుడు నాటకాలు ఎక్కువైపోయినాయి చాలా మందికి. ఎందుకంటే ఒక 2 రోజులు జర పుస్తకాలు చదివి జర ప్రవచనాలు ఇచ్చేసి ఏదేదో వాగుతుంటారు. ఒక పరంపరని గురువు ఎవరంటే కూడా చెప్పే ధైర్యం లేదు. నా గురువు పలానోళ్ళు, అందరు గురువులు నాకు సూక్ష్మ శరీరంలో నా శరీరంలోకి ప్రవేశించారు, నా శరీరాన్ని వాడుకుంటున్నారు అనే నాటకాలు ఆడే గృహస్థులు చాలా మంది తయారైపోయారు. ఇది ఎందుకంటే ఎన్నో వ్యాపారాలు పెడతారు, ఈ వ్యాపారంలో వాళ్ళు రాణించలేకపోతారు. ఇదేదో వ్యాపారం బాగుందిరా నాయన, చిన్న అబద్ధం ఆడితే చాలు కదా అన్నట్టు తయారైపోతున్నారు. కనుక అలా కాకుండా చక్కగా గురు పరంపర ఒక గురు పరంపరలో ఉండాలి. గురు పరంపర లేని వాళ్ళే హంగామా చేస్తారు. గురు పరంపర గురించి హూట్ హాట్ అంటుంటారు. అందరు గురువుల పేర్లు వాడుకుంటారు, అన్ని యోగాల పేర్లు వాడుతుంటారు, ఆ యోగం చెప్పరు. క్రియాయోగం పేరు బాగా వాడేసుకుంటున్నారు ఈ మధ్యలో, విపరీతంగా వాడుతున్నారు. ప్రతి ఒక్క సంస్థ వాళ్ళు క్రియాయోగమే అంటూ మాట్లాడుతున్నారు, కానీ ఆ క్రియాయోగం చెప్పట్లేదు. క్రియాయోగ గురు పరంపర పేరు చాలా వాడుకుంటున్నారు అందరూ, కానీ వాళ్ళు చెప్పిన సిద్ధాంతాలు చెప్పట్లేదు. ఆ గురువులు క్రియాయోగ గురువులు చెప్పిన ఆ యొక్క సాధనలు చెప్పట్లేదు. అది చెప్పకుండా ఊరికే పేర్లు వాడేసుకుంటున్నారు. కొత్త వాళ్ళు కన్ఫ్యూజ్ కావద్దు. మరి ఒక యోగి ఆత్మకథ చదివినప్పుడు, లాహిరి మహాశయ గ్రంథాలు చదివినప్పుడు, అలాగే పతంజలి సూత్రాలు చదివినప్పుడు, భగవద్గీత చదివినప్పుడు, ఉపనిషత్తులు చదివినప్పుడు మరి ఇన్ని గ్రంథాలు చదివినామని చెప్పేసి మరి మూలాధారం నుంచి ఉండదు సాధన, ఆ కంఠం నుంచి సహస్రారం వరకే ఉంటుంది. మూలాధార చక్రము అబద్ధము, ఈ షడ్చక్రాల అబద్ధము, ఇదంతా ఏంటిది పిచ్చిపట్టిన శాస్త్రాలు కాకపోతే ఏమైనా తినొచ్చు, ఎట్లయినా ఉండొచ్చు అని కన్ఫ్యూజ్ చేస్తే కొత్త వాళ్ళు పాపము ఎన్నో రోజుల నుంచి వైరాగ్యంతో మంచి ఆహార నియమాలు పాటిస్తుంటారు, మంచి వైరాగ్యం కలిగి సాధన చేసుకుంటుంటారు. వాళ్ళనంతా బస్టు పట్టించినట్టే, చెడగొట్టినట్టే కదా. కనుక ఎవరు ఏది చెప్పినా మీరు కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లేదు. మోసకారి మోసం చేస్తూనే ఉంటాడు, అబద్ధాలు ఆడేవాడు అబద్ధాలు ఆడుతూనే ఉంటాడు. మన తెలివి భగవంతుడు ఇచ్చాడు కనుక మూలాధారం నుంచి కుండలిని యాక్టివేట్ అవుతుంది. యాక్టివేట్ అయినప్పుడు ఒక్కొక్క చక్రాన్ని శుద్ధి చేసుకుంటూ వచ్చి సహస్రారంలో నిలిస్తే నిర్వికల్ప సమాధి లభిస్తుంది. కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు అంటే ఆత్మస్థానము హృదయం అని చెప్తారు. ఎందుకంటే ఆత్మానుభూతి పొందడం మాత్రం కూటస్థంలో ఆత్మ ప్రకాశాన్ని, దైవ ప్రకాశాన్ని దర్శనం చేసుకోగలుగుతాము. కనుక చాలామంది ఏమంటారంటే, నేను మాత్రం ఎవరితో దీక్ష తీసుకోలే, మీరు మాత్రం నాతోటి దీక్ష తీసుకోండి, నేను అందరికీ గురువుగా అవుతాను, గురు దీక్ష లేనిది మీకు ఫలితం రాదంటారు. నేను ఎవరితోనో దీక్ష తీసుకోలే, నేను మాత్రం మీకు అందరికీ గురువునైతే దీక్షలు ఇస్తాను. ఇట్లా తయారైన వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ మధ్యలో. కనుక ఆ విధంగా ఈ యొక్క ఏదైతే మూలాధారం నుంచే స్టార్ట్ కావాలి. భూమి బిన్నే మనం ఏం చేస్తామంటే వ్యవసాయం చేయాలన్నా, చెట్లు పెంచాలన్నా భూమి బిన్నే, జీవనోపాధి అంతా భూమి బిన్నే ఉంది. అలాగే బిల్డింగ్ కట్టాలన్నా ఆకాశంలో బిల్డింగ్ కట్టలేము, గాలిలో బిల్డింగ్ కట్టలేము. పిల్లర్స్ వేసి భూమి నుంచే పిల్లర్స్ స్టార్ట్ అవుతాయి. ఆకాశం అంతా బిల్డింగ్ కట్టినా కానీ పిల్లర్స్ అంతా భూమి బిన్నే ఉంటాయి. ఆధారము అన్నిటికీ ఆధారము భూమి. అలాగే మూలాధార చక్రము భూతత్వము, అది అన్ని చక్రాలకు ఆధారము. ఎన్లైటన్మెంట్ పొందాలంటే అది ఆధారము. ఒకటో తరగతి అన్ని తరగతులకు ఆధారము. ఆ ఒకటో తరగతి నుంచే పీజీ పిహెచ్డి చదువుతాము. ఒకటో తరగతి చదవకుండా నువ్వు ఓనమాలే రాకుండా పీజీ పిహెచ్డి చదవలేవు, అది బేసిక్. కనుక ఈ యొక్క మూలాధారం నుంచే స్టార్ట్ అవుతుంది సాధన. కనుక ఋషులందరూ కూడా అక్కడి నుంచి అలా చేయమని చెప్పారు. కనుక ఈ ప్రాణాయామ సహిత చేయాలి అన్నమాట. అంతర్ముఖ ప్రాణాయామం చేయాలి, విచారణ చేయాలి, ధ్యానం ఉండాలి, శరణాగతి కలిగి ఉండాలి. వాళ్ళు గృహస్థులు కానీ సన్యాసులు కానీ ఎవరు అన్నం తింటే వాళ్ళు ఆకలి పోతుంది. తప్పకుండా ఇవి మూడు ఉండాలి. గృహస్థులకైనా సన్యాసులకైనా ఎవరికైనా ఉండాలి. ఏది? శరణాగతి ఉండాలి, విచారణ ఉండాలి. అలాగే శరణాగతే భక్తి. నిజమైన భక్తి అంటే ఏంటంటే శరణాగతి, సరెండర్నెస్. శరణాగతి ఉండాలి, అలాగే విచారణ ఉండాలి, ప్రాణాయామ అభ్యాసం ఉండాలి, ధ్యాన యోగం ఉండాలి. ఈ జన్మలే నేను మోక్షం పొందాలనే తీవ్ర తపన ఉండాలి. కనుక వీరికి ఇట్టి వారికే రైట్ మెడిటేషన్ కుదురుతుంది, చక్కటి ధ్యానం కుదురుతుంది. వాళ్ళు గంటల తరబడి కూడా ధ్యాన స్థితిలో ఉండగలుగుతారు. ఈ వైరాగ్యం లేకుండా, ఒక ఆసన సిద్ధి లేకుండా గంటల తరబడి ఎవరు ధ్యానం చేయలేరు. ఒకవేళ నేను ఇది అది అని చెప్పుకుంటే అది అబద్ధమే అవుతుంది. కనుక మీరు ఇవన్నీ కలిగి ఉండండి అని శాస్త్రాలు చెప్తున్నాయి. అందరూ సన్యాసులు కాండి, అడవికి వెళ్ళి తపస్సు చేయండి అని ఏ ఋషి చెప్పడు. గృహస్థులు గృహస్థ ధర్మాన్ని పాటించండి, కానీ వైరాగ్యం ఉండాలి, విచారణ ధ్యానం వీళ్ళు కూడా తప్పక పాటించాలి. వీళ్ళకు ఉన్న సమయం ఉదయం గంట సాయంత్రం గంట చేయండి, తర్వాత 2 గంటలు 3 గంటలు పెంచుకోండి, సెలవు దినాల్లో కాస్త ఎక్కువ చేయండి. ఎవరికైనా ఇవి ఉండాలి, గృహస్థులు కానీ సన్యాసులు కానీ ఇవన్నీ తప్పకుండా ఉండాలి. మూలాధారం నుంచే స్టార్ట్ అవుతుంది సాధన. మూలాధారం నుంచే కుండలిని యాక్టివేట్ అయితేనే సాధనలో మనం అభివృద్ధి చెందుతాము. ఒక్కొక్క చక్రాన్ని శుద్ధి చేసి అది సహస్రారంలో నిలిచినప్పుడే ఈ యొక్క నిర్వికల్ప సమాధి స్థితి లభిస్తుంది. కనుక ఏమన్నా తినొచ్చు, ఎట్లయినా ఉండొచ్చు, ఎట్లయినా కూర్చోవచ్చు అనేది ఇది తప్పుడు సాధనలు. కుర్చీలో కూర్చోవచ్చు, వాలిపోవచ్చు, ఎట్లయినా కూర్చోవచ్చు అనేది తప్పుడు సాధనలు. ఒక ఆసన సిద్ధి కలిగించుకోవాలి. కరెక్ట్ బాగా ప్రాక్టీస్ చేయాలి. ఆహారంలో మార్పు చేసుకుంటేనే శరీరం సహకరిస్తుంది. ఏదంటే అది అస్తవ్యస్తంగా ఉల్లిపాయలు, మాంసం ఇవన్నీ తింటే శరీరం సహకరించదు. తమో గుణం రజోగుణం వస్తుందని కృష్ణ పరమాత్మ చెప్పారు అవి తింటే. కనుక సత్వగుణం రావాలంటే సాత్విక భోజనం చేయాలి. తిన్న ఆహారం ఏంటిదంటే మొదటిది అది స్థూలాంశము మలంగా మారిపోతుంది, సూక్ష్మాంశమే మనసుగా మారుతుంది. తినే ఆహారానికి మనసుకు కనెక్ట్ ఉంటుంది. బ్రహ్మజ్ఞానానికి ఆహారానికి చాలా లింకు ఉంటుంది. బ్రహ్మజ్ఞానం కావాలంటే సాత్విక ఆహారం తినాలి, సాత్వికమైన ఆలోచనలు వస్తాయి. మనసు సహకరిస్తేనే సాధన కుదురుతుంది, బ్రహ్మజ్ఞానము వస్తుంది. మనసు సహకరించకపోతే బ్రహ్మజ్ఞానం రాదు. శరీరం సహకరించాలంటే ఆహారంలో మార్పు చేసుకోవాలి. ఆహారంలో మార్పు చేసుకున్నప్పుడే శరీరం మనసు సహకరిస్తుంది, తమోగుణ రజోగుణాలు పోతాయి. యోగాభ్యాసం తప్పనిసరి ఉండాలి. ప్రాణాయామ అభ్యాసం ఉంటేనే బాడీ మైండ్ కంట్రోల్ వచ్చేసి రైట్ మెడిటేషన్ కుదురుతుంది, సరి అయిన ధ్యానం కుదురుతుంది. ఇట్లా ఆహార నియమాలు ప్రాణాయామ అభ్యాసం లేకుండా ధ్యానం కుదరదు. అలాగే ఎవరెవరో వచ్చేసి ఎల్లాయ పుల్లయ్య ఇష్టం వచ్చినట్టు చెప్తుంటారు. ఈ కంఠం నుంచి ఇక్కడ చేయి, అక్కడి నుంచి ఇక్కడ చేయి, ఇది చేయి, అది చేయి, అది అన్నీ ఇది చేయవలసిన అవసరం లేదు. ఋషులు ఏం చెప్పారు, పతంజలి మహర్షి ఏం చెప్పారు, రాముడు ఆంజనేయునికి ఏం చెప్పారు, రామాంజనేయ సంవాదం చదవండి, లాహిరి మహాశయ, ఇవంతా ఋషులు ఒక పరంపర ఒక బాట దారి వేశారు. నిన్న మొన్న ఏం తెలియని వాళ్ళు చేసి ఏదేదో పిచ్చి పిచ్చి ప్రవచనాలు చెప్పేస్తే వాళ్ళకి ఒక క్లారిటీ లేదు, వాళ్ళ జీవితమే అస్తవ్యస్తంగా ఉంది, ఒక క్లారిటీ లేదు. కనుక ఋషులు చెప్పిన మార్గం ప్రకారం చేయండి. మూలాధారం నుంచే స్టార్ట్ అవుతుంది. మూలాధారే స్థితే దేవి, లలిత సహస్రనామాలు చూడండి, అక్కడ కుండలి శక్తి రూపంలో ఉంది, దాన్ని యాక్టివేట్ చేసుకోవాలి. ప్రాణాయామ వలన ముద్ర, ఆసన, బంధన, ముద్ర, ప్రాణాయామాల వలన ఇవన్నీ యాక్టివేట్ చేసుకోవాలి. ఇవి తేలికైన పద్ధతి క్రియాయోగము, ప్రతి ఒక్కరూ చేయొచ్చు. అందరు క్రియాయోగం పేర్లు, క్రియాయోగ గురు పరంపర పేర్లు వాడుకుంటున్నారు, అది చెప్పట్లేదు.
ఇది ఒక రకంగా మోసమే అవుతుంది. ఇప్పుడు ఏ పరంపరలో ఉన్నామో ఆ సాధనలు చేయాలి, అదే సాధనలు చెప్పాలి, దాని పేరు చెప్పుకోవాలి. అంతేకాని అవేమి చేయకుండా ఉట్టిగా వాటి పేర్లు వాడుకుంటే అది తప్పు కిందికి వస్తుంది. కనుక అది మోసం కిందికి వస్తుంది. కనుక ఈ విధంగా మనం ఒక సరి అయిన పరంపరలో ఉండాలి, సరి అయిన సాధనలు చేయాలి, అప్పుడే మనం ఫలితం పొందుతాము. వాళ్ళు గృహస్థులు కానీ, బ్రహ్మచారులు కానీ, సన్యాసులు కానీ. అడవికి వెళ్తే మోక్షం లేదు, కూర్చున్న దగ్గరనే కుదుటగా మోక్షం పొందొచ్చు. ఎవరు సరి అయిన ధ్యానం చేస్తారో వాళ్ళు మోక్షం పొందుతారు. కనుక ఈ యొక్క మనము మూలాధారం నుంచి ఒక్కొక్క చక్రం శుద్ధి అవుతూ పోవాలి, కుండలిని యాక్టివేట్ చేసుకోవాలి. ఒక్కొక్క చక్రం శుద్ధి అయ్యి సహస్రారంలో నిలవాలి, ప్రాణశక్తి సహస్రారంలో నిలవాలి. కుండలిని శక్తి యాక్టివేట్ అయిన తర్వాత ఒక్కొక్క చక్రాన్ని శుద్ధి చేసుకుంటూ వెళ్ళి సహస్రారంలో నిలిచినప్పుడే ఆ యొక్క మనకు నిర్వికల్ప సమాధి అందుకొని అప్పుడు గుండె, శ్వాస, నాడులు ఇవన్నీ ఆగిపోయి ఒక బ్రతికుండి శవంలాగా ఉంటాము. ఎన్ని రోజులైనా ఉండగలుగుతాము అలా. కనుకనే యుగాలు యుగాలు ఉంటారు ఋషులు నిర్వికల్ప సమాధిలో. అప్పుడు మనం మోక్ష స్థితిని అందుకొనగలుగుతాము. కనుక ఇవన్నీ మీరు కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లేదు. కరెక్ట్గా సాధనలు చేయండి, తరించండి. ప్రతి రెండో ఆదివారం ఉచిత క్రియాయోగ ధ్యాన తరగతులు ఉంటాయి. ప్రతి ఒక్కరు వచ్చి క్లాసులు చేయండి. ఒక రూపాయి ఫీజు ఉండదు, అన్ని ఉచిత సేవలు. మీకు భోజన వసతి సౌకర్యము అన్నీ ఉంటాయి. ఉచితంగా దీక్షలు ఇవ్వబడును. ప్రతి ఒక్కరికి క్రియాయోగ దీక్షలు తీసుకోండి, సాధన చేయండి, తరించండి. ఇది ఋషి మార్గము. సన్యాసికి భగవంతుడిచ్చిన ఒక ఆజ్ఞ. ఎందుకంటే సన్యాసి అనేవాడు ఉపదేశాలు చేయడానికి అర్హుడు. తపస్సు చేసి ఉన్నాడు కనుక, తపస్సు చేసి ఉన్నాడు కాబట్టి ఉపదేశాలు ఇచ్చుటకు అర్హుడు. తపస్సు చేసి ఎన్లైటన్మెంట్ పొందిన ప్రతి గురువు ఉపదేశాలు ఇచ్చుటకు అర్హులు. అందుకనే భగవద్గీతలో తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ ఉపదేశంతి తే జ్ఞానం జ్ఞానిన తత్వదర్శినః. ఈ నిషిద్ధ గురువులు, తిండిబోతులు, తాగుబోతుల దగ్గరికి చేరకూడదు, అనుభవం లేని వాళ్ళ దగ్గరికి చేరకూడదు, కానీ తత్వదర్శనుల దగ్గరికి చేరండి అని భగవద్గీత చెప్పింది. ఏడు మంది గురువులు ఉంటారు. ఆ 7 మంది గురువులు అంటే 8 మంది గురువులు ఉంటారు. అందులో సద్గురువు, ఆత్మజ్ఞాని అయిన గురువు దగ్గరికి మనం చేరి సాధనలు నేర్చుకోవాలి అని శివుడు పార్వతీమాతకు చెప్పారు. అలాగే ఈ యొక్క భగవద్గీతలో కూడా తత్వదర్శన, బ్రహ్మజ్ఞానులు అనే దగ్గర ఈ యోగాన్ని నేర్చుకోవాలి. వాళ్ళు ప్రసన్నులై మీకు బోధిస్తారు. పరిప్రశ్న వినయంగా సంస్కారం చేత అడగాలి. పరిప్రశ్న అడిగినప్పుడు వాళ్ళు ప్రసన్నులై మనకు ఈ బ్రహ్మోపదేశంని మీకు ఉచితంగా అందిస్తారు. త్యాగజీవులు ఋషులంటే ఎన్లైటన్మెంట్ పొందిన వాళ్ళు, వాళ్ళలో స్వార్థం ఉండదు, వాళ్ళు మీకు నిస్వార్థంగా అందిస్తారు. వాళ్లకు గురువులు కావాలనో దీక్షలు ఇవ్వాలనో కోరిక ఉండదు. సమాజం దుఃఖంలో ఉంది, తరించాలనే కోరికతోటి వాళ్ళు ఎంతో తపస్సు చేసి బ్రహ్మానందంలో ఓలలాడే మహనీయులు మళ్ళీ సమాజంలోకి వచ్చేసి సేవ చేయడానికి వస్తారు. వాళ్ళ జీవితాన్ని మీరు అధ్యయనం చేస్తే వాళ్ళు గురు పరంపరలో ఎంతో గురు సేవ చేసి ఉంటారు, ఎంతో తపస్సు చేసి ఎంతో ఇది చేసి మళ్ళీ ఆ విద్యను కూడా ఉచితంగా అందిస్తారు. ఇది గురువు లక్షణము.
ఏదో మాయమాటలు చెప్పేసి సాధనలు తెలియకుండా డ్రామాలు ఆడుతూ ఈ పుస్తకంలో ఆ పుస్తకంలో ఏరి ఇది పరంపర లేకున్నా పరంపర వాణ్ణి అని ఇవన్నీ దొంగ నాటకాలు ఆడరు. వీళ్ళు ఏం చేస్తారు, ఒక గురువునే చూపించలేరు. నా గురువు ఈయన ఈ దీక్ష తీసుకున్నా అని కూడా చెప్పలేరు. ఏం చేస్తారంటే అక్కడ ఏదో సూక్ష్మ శరీరంలో ఋషులు శరీరంలోకి వచ్చేసారు, ఇంకా వీళ్ళు వచ్చేసారు, నా శరీరంలో ఉండి నడిపిస్తున్నారు, ఇది చేస్తున్నారు, అది చేస్తున్నారు అని దొంగ నాటకాలు ఆడుతుంటారు. ఏం ఋషులకు ఇంకా అదే పనా ఏమి? ఇంకెవరు ఆయనకు ఒక త్యాగజీవి దొరకలేదా? ఒక వ్యాపారాలు చేసే ఒక గృహస్థుడే దొరికిండా అందరూ వచ్చి ఆయన శరీరం ఋషులోకి అందులోకి ప్రవేశించడానికి? ఒక ఋషి ఎంచుకున్నాడంటే ఏ శరీరం ఎంచుకుంటాడు? ఒక రామకృష్ణ పరమహంస ఎత్తుకున్నాడంటే వివేకానంద స్వామిని ఎంచుకున్నాడు. సర్వం త్యాగం చేసిన వాడు నిస్వార్థ సేవ చేయగలుగుతారు, అటువంటి వాళ్ళని ఎంచుకుంటారు, గుర్తుపెట్టుకోండి. కనుక ఈ విధంగా మనము ఒక పరంపరలో ఉండాలి, ఒక ఋషి పరంపరలో ఉండాలి, శాస్త్రీయంగా సాధనలు బోధించాలి, అప్పుడు అందరికీ మేలు జరుగుతాయి. ఇక్కడ మంచి మార్గంలో వెళ్ళే వాళ్ళని కూడా కన్ఫ్యూజ్ చేసేసి చెడగొట్టినట్టు అవుతుంటుంది ఇట్లా. కనుక అందుకనే అర్హత లేని వాళ్ళు ఆఫ్ మైండ్ వాళ్ళ ప్రవచనాలు వినకూడదు. వాళ్ళని అనుసరించిన గొప్ప నష్టం పోతారు సాధకులు. ఏది ఋషి పరంపరలో ఉండి తపస్సు చేసి నిస్వార్థంగా అందించే విద్యను అందించే ఆ గురువులని అనుసరిస్తే మీరు తరిస్తారు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం.